మీనాక్షి అగస్తీశ్వర స్థానం.
ఎవ్వరు ఉత్త మనుషులే వచ్చింది, ఇవన్నీ పట్టుకొని వచ్చింది. తెచ్చుకో. నేను రాత్రి ఏం చెప్పినా, మీరు తెచ్చుకోండి, కలర్ చెప్తే నేను చూస్తా అని చెప్పినా.
వాడపల్లి.
మాకు బడ్జెట్ ఉండొద్దా? ఉన్నది చెప్తా. 200లలో నీకు చీరనే రాదు.
గోడ దగ్గర పెట్టుకుంటా రారాదు.
మీరైతే తెచ్చుకోపోరాదండి, ఎంతనో చూసి. మీ ఇష్టమే అమ్మ, నాదేం లేదు, మీ ఇష్టం మీరే. సరేనా?
యాడికి పోతున్నావే? మా ఫ్రెండ్ వాటర్లో దూకడానికి వెళ్ళిపోతుందని. ఏ వచ్చాయి, ఫోన్ మీద పడతాయి. చూడండి ఎంత బాగున్నాయో వాటర్.
వాటర్ బాగుంటాయి, లుకింగ్ సూపర్.
పడవ ఎక్కువ సరదా ఎక్కువ.
అది ఎట్లుందోనే.
ఏ వద్దురా, ఫోటో తీస్తా, అట్లానే కూర్చో.
ముందు నా వెయిట్ ఆగొద్దా?
వద్దురా, పడిపోతే. సాహసాలు చేయకే అమ్మ. తీసే వాళ్ళు ఇక్కడ ఎవ్వరు లేరు, మన ఇద్దరమే వచ్చాం ఇటు. వచ్చేయి.
అమ్మా, మొత్తానికి వాడపల్లి చెరువు చూసేసాం. కొడతారా?